ఏర్పాటు చేసుకున్నారు.
అవకాశం
Four are there. Small one.
Sir, right now we have three trains. This one is not required. This is very higher capacity, 30 liter per hour. We are trying to get it replaced if
Right now, what?
Sir, right now they are saying as per the previous year experience, this is not required. Only one more.
Fishermen ఎంతమంది? Eight per shift. Another thing is that अगर बीच में बारिश हो गई तो ये रोड स्लिपरी हो जाता है. ये रोड स्लिपरी हुआ, that is when the issues come. Then you need to have some tractors of dry fly ash or soil.
భద్రాచలం గోదావరి ఘాట్ దగ్గర మన సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కమాండెంట్ గారు మరియు గ్రామ పంచాయతీ, మత్స్యకారులు, మన ఇరిగేషన్ శాఖ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి ఇక్కడ మంచి సమన్వయంతో ఏర్పాటు చేశారు. పోలీస్ బందోబస్తు కూడా చాలా మంచిగా ఏర్పాటు అయి ఉంది. జనాలకి అందరికీ నా ఒకటే విజ్ఞప్తి, మన వినాయక్ విగ్రహం అంటే ఇప్పుడు ఈ దేవుడికి మనము గోదావరిలో అర్పణ చేసే సమయంలో ఆగమై దానికి రద్దీ చేసుకొని ఇబ్బంది పడొద్దు ఎవరు కూడా. సో దయచేసి మీరు ఎంత నెమ్మదిగా ప్లాన్ చేసుకొని పోలీస్ వారి సందేశం, అనౌన్స్మెంట్ పాటిస్తూ ఇక్కడ వచ్చేస్తే ప్రశాంతంగా అందరికీ అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ఈ ఘాట్ దగ్గర రావడానికి దయచేసి ఎవరు కూడా తొందరపడొద్దు. ఇక్కడ వాలంటీర్స్ ఉన్నారు, టీం ఉంది, వాళ్ళే మన దేవుడి విగ్రహానికి ఇక్కడ తీసుకొస్తారు అండ్ దానికి మంచి మర్యాదగా గౌరవంగా గోదావరిలో సమర్పిస్తారు. సో ఇక్కడ వచ్చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ మేనేజ్మెంట్ కూడా ఒక పకడ్బందీగా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి డీజే పెద్ద సౌండ్ పెట్టి డాన్స్ చేసుకొని అవన్నీ చేసుకొని ఎవరు ఇబ్బంది పడొద్దు, వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు. తర్వాత కొంతమంది ఏమంటారంటే పోలీస్ మాకు నెట్టేసింది అవన్నీ ఎవరైనా మాట్లాడితే మేము ఒకటే చెప్తున్నాము, పోలీస్ సిబ్బందిది బాధ్యత అందరిది సేఫ్టీ ఉంది కాబట్టి ఎవరైనా ఈ వచ్చే నడుస్తున్న భక్తులకి లేదా వినాయక విగ్రహానికి మన దేవుడికి అడ్డం వచ్చారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి మేము చర్యలు తీసుకుంటాము. కాబట్టి భక్తి భావన అందరికీ ఉంది, కానీ అధికారులకి అనవసరంగా ఇబ్బంది పెట్టి జనాలకి ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరైనా చేస్తే మాత్రం అప్పుడు మేము అది ఎవరిది మాట వినము. Okay, public safety first priority కాబట్టి మంచి ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి అనవసరంగా ఈ సౌండ్ ఎక్కువ చేసి ఫైర్ క్రాకర్స్ బ్లాస్ట్ చేయడం దానివల్ల ఆగం ఎవరు కావద్దు. చిన్నపిల్లలకి దయచేసి ఇక్కడ తీసుకురావడం అవాయిడ్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే గోదావరి అంటే మన తల్లి కాబట్టి దాంట్లో ప్లాస్టిక్ ఇవన్నీ చెత్త వేయడం అయితే అస్సలు చేయకూడదు. మన దగ్గర గ్రామ పంచాయత్ ఏర్పాటు చేసి ఉన్నాయి బిన్స్, దాంట్లో మంచిగా మన స్టోర్ చేయడానికి ఏర్పాటు చేస్తారు, దాంట్లోనే వేయండి. కానీ నదిలో బ్రిడ్జ్ నుంచి పెట్టడం అవన్నీ అయితే అది అస్సలు బాగా పద్ధతి లేదు. అందరు సహకరిస్తే ప్రశాంతంగా దీని నుంచి బయటపడతాం. పోలీస్ అంచనా కూడా ఉంది, ఒక దాదాపుగా 2000 మన దగ్గర విగ్రహాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా పెద్ద నంబర్. కానీ లాస్ట్ ఇయర్ కూడా మంచిగానే చేశారు. బట్ అందరు ఒకే సమయానికి వచ్చేస్తే కుదరదు, రైట్? సో మీరు దయచేసి అందరూ ఎట్లా వీలవుతుందే వచ్చేస్తూ చేసుకుంటూ పోతే చాలా మంచి వాతావరణంలో ఇది ముగింపు చేయవచ్చు. Thank you very much.